హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా మంచి కలర్ఫుల్గా కనిపించే టొమాటోస్తో టమాటో పచ్చడి అయితే చేసి చూపించబోతున్నానండి. ఎండలో పెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకుంటే మనకి మూడు నుంచి ఆరు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఈ టొమాటో పచ్చడి రైస్లోకైనా టిఫిన్స్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ టొమాటో పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం ముందుగా బాగా పండిన టొమాటోస్ని తీసుకోవాలి. హైబ్రిడ్ టొమాటోస్ కంటే మన నాటు దేశవాళీ టొమాటోలు అయితే ఈ టొమాటో పచ్చడి చేసుకోవడానికి బాగుంటుంది. ఈ సీజన్లో మనకి టొమాటోల దిగుబడి ఎక్కువగా ఉంటుందండి, రేట్ కూడా బాగా తగ్గుతుందన్నమాట. ఇలాంటి టైంలో మనం టొమాటో పచ్చడి చేసి పెట్టుకోవచ్చు. అదే కనుక మనకి సంవత్సరం అంతా నిల్వ ఉండాలంటే కనుక టొమాటో ముక్కలను కట్ చేసి ఎండలో ఎండబెట్టిన తర్వాత పచ్చడి చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుందండి. ఈ టొమాటోలను శుభ్రంగా కడిగి తడి లేకుండా క్లాత్తో బాగా తుడిచి ఆరబెట్టుకోవాలి. తడి అనేది ఉండకూడదనమాట. తడి ఉంటే కనుక మనకి టమాటో నిల్వ ఉండదండి, స్మెల్ వస్తుంది, ఎక్కువ రోజులు ఉండకుండా పాడైపోతుందనమాట. ఈ టమాటోల్ని బాగా తుడిచిన తర్వాత ఎండలో అయినా పర్వాలేదండి, నీడలో అయినా పర్వాలేదు, టమాటోల్ని ఒక పది నిమిషాలు ఆరబెట్టుకోవాలి, చెమ్మంతా ఆరేంత వరకును. ఇలా బాగా ఆరిన తర్వాత మనం ఈ టమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటోలు బాగా రేటు తగ్గిన తర్వాత మనం పచ్చడి చేసి పెట్టుకున్నామంటే మనకి చాలా తక్కువ కాస్ట్లోనే మనకి టమాటా పచ్చడి అయిపోతుందండి. అదే కనుక మనం టమాటా పచ్చడిని బయట కొని తెచ్చుకోవాలంటే చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. టమాటోల్ని కట్ చేసేటప్పుడు చూసి కట్ చేసుకోవాలండి. లోపల ఒక రకమైన తెల్లటి పురుగులు లాంటివి ఉంటాయన్నమాట. మనం చూసి జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. టమాటోల్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదండి. కొంచెం మరీ పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే పచ్చడి పెట్టుకున్న తర్వాత మనకి ఆ టమాటో పైన ఉండే స్కిన్ త్వరగా నలగదనమాట, అది పొరకలు పొరకలుగా ఉండిపోతుందండి. మనం కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి అసలు టమాటో ముక్క అనేది కనిపించకుండా ఉంటుందన్నమాట. టమాటో పచ్చడిలో కొంచెం ముక్కలు ముక్కలుగా కనపడాలంటే పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. మొత్తం టమాటోలు అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లోకి తీసుకోవాలి మొత్తం ముక్కలన్నీ కూడాను. నేను కట్ చేసుకున్న ఈ టమాటో ముక్కలు అర కేజీకి ఎక్కువగాను కేజీకి తక్కువగాను ఉన్నాయండి. టమాటో ముక్కలకి నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకుంటున్నానండి. ఈ చింతపండులో గింజలు కాడలు ఏమీ లేకుండా శుభ్రంగా తీసుకుని ఈ చింతపండుని మనం ఈ టమాటోలో వేసుకోవాలి. చింతపండుని నానబెట్టాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం టమాటోలో ఉడికించుకుంటాం కాబట్టి ఆ చింతపండు కూడా మెత్తగా ఉడికిపోతుందన్నమాట. గింజలు కాడలు లేకుండా మాత్రం చూసుకోవాలి. ఈ టమాటో ముక్కలకి సరిపడేటట్టుగా ఉప్పుని తీసుకోవాలి. నేను కళ్ళుప్పునైతే తీసుకుంటున్నానండి. ఈ ఉప్పు అంతా ఒకేసారి వేసుకోకుండా కొంచెం వేసుకొని సరిపోకపోతే కనుక చూసి వేసుకోవాలండి. ఎక్కువ ఉప్పు అయినా కూడా మనం తీయలేము, తక్కువ అయితే వేసుకోవచ్చు. కానీ ఈ టమాటాలకి ఉప్పు, ఈ చింతపండు అంతా కూడా ఒకసారి కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ టమాటో ముక్కల్ని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. ఇవి ఇలా ముక్కలన్నీ కూడా మగ్గిపోయి గుజ్జులాగా వచ్చేస్తాయి అన్నమాట. ఉడికిన తర్వాత అలా గుజ్జులాగా వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ టమాటో ముక్కల్లో ఉన్న నీరంతా కూడా దగ్గరకు వచ్చేంత వరకు ఈ టమాటోలను ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఇలా మూత తీసి ఉడికించుకోవాలండి. చూడండి, మనకి టమాటో ముక్కలన్నీ కూడా ఎక్కడా కూడా ముక్కలు కనపడకుండా గుజ్జులాగా దగ్గరకంట వచ్చింది. ఇలా ఉడికిపోవాలండి మనకి మెత్తగా. ఇలా ఉడికిపోతే మనకి టమాటా పచ్చడి చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. ఈ టమాటాలు నాటు దేశవాళీ టమాటాలు కాబట్టి మనకి ఇలా మెత్తగా గుజ్జులాగా అయితే ఉడికిపోయినాయండి. అదే హైబ్రిడ్ టమాటాలు అయితే కనుక అలా ముక్కలు ముక్కలుగానే ఉంటాయన్నమాట. ఇలా మెత్తగా గుజ్జులాగా అయితే రాదండి. ఇలా దగ్గరకంటే ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు, వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్తో ఆవాలు వేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక త్వరగా మాడిపోతాయి అన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే దోరగా మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తాయండి వేగేటప్పుడు. ఆవాలు ఫ్రై అయిన తర్వాత చిటపటమంటూ మనకి తెలుస్తుందండి. అలా సౌండ్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన ఈ ఆవాలు మెంతుల్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. అందులోనే ఉంటే కనుక ఆ హీట్కి మాడిపోతాయండి. వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ ఆవాలు మెంతులు మిక్సీ పట్టుకునేటప్పుడు మనకి మంచి కమ్మటి స్మెల్ వస్తుందండి. ఈ పొడి వేసుకోవటం వల్లే టమాటా పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మెంతులు ఆవాల పొడిని పక్కన పెట్టేసుకుని మనం ఇప్పుడు ఈ టమాటా గుజ్జులోకి హాఫ్ కప్తో కారం వేసుకోవాలి. ఎప్పుడూ కూడా ఏ పచ్చడి పెట్టుకున్నా కూడా మనం పచ్చికారంతో పచ్చడి పెట్టుకోవాలండి. పచ్చికారంతో పచ్చళ్ళు పెట్టుకోవటం వల్ల మంచి కలర్ ఉంటుంది, అలాగే స్పైసీ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇందులో కారం వేసిన తర్వాత ఈ టమాటాకి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ టమాటా పచ్చడి ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత సరిపోకపోతే కనుక ఈ టైంలో కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు నాకు కొంచెం ముందుగా వేసిన తర్వాత కొంచెం పక్కకు పెట్టి ఉంచుకున్నానండి కళ్ళుప్పుని. ఆ ఉప్పు మొత్తం వేసేసాను అనమాట, సరిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు బాగా కలిసిన తర్వాత మనం ఈ టమాటో గుజ్జంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనం ఇలా టమాటో పచ్చడిని మిక్సీ పట్టుకుంటే మనకి ఎక్కడ కూడా టమాటా ముక్కలు లేకుండా మెత్తగా గుజ్జులాగా వచ్చేస్తుంది అనమాట. మీరు కావాలంటే అలాగే మిక్సీ వేయకుండా కూడా టమాటా పచ్చడిని పెట్టేసుకోవచ్చండి.
ఈ టమాటో పచ్చడిలో మనం వెల్లుల్లిపాయలను తీసుకోవాలి. నేను తీసుకున్న టమాటాలకి హాఫ్ కప్ వరకు వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి తీసుకుంటున్నానండి. కావాలంటే మీరు పొట్టు ఉన్న వెల్లుల్లిపాయలైనా కూడా వేసుకోవచ్చు. ఈ వెల్లుల్లిపాయలని ఈ టమాటాలని కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. టమాటా పచ్చడికి వెల్లుల్లిపాయలు ఖచ్చితంగా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయల వల్లే మంచి ఫ్లేవరు టేస్ట్ వస్తుందన్నమాట. వెల్లుల్లిపాయలు పచ్చి వెల్లుల్లిపాయలే మనం వేసుకుంటున్నాం కాబట్టి మంచి స్మెల్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి టమాటా పచ్చడికి. వెల్లుల్లిపాయలు కూడా ఎక్కడా కనబడకుండా మెత్తగా నలిగిపోయినాయి. మీరు బరక బరకగా వేసుకోవాలన్నా కూడా కచ్చబచ్చగా కూడా మిక్సీ పట్టుకోవచ్చండి. మనం ఈ టమాటా పచ్చడి మిక్సీ పట్టుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక లోతు కళాయి కానీ ఒక ప్యాన్ కానీ పెట్టుకోవాలి. దలసరి అడుగు దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలండి. అందులోకి నేను రెండు కప్పుల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను హాఫ్ కప్తో. మీరు మూడు కప్పుల వరకు వేసుకోవచ్చండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకుని అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటో గుజ్జుని ఆ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. నేను టమాటో గుజ్జు వేసే క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. ఆయిల్లో మీరు వెల్లుల్లిపాయ కానీ ఎండుమిరపకాయ కానీ పచ్చిశనగపప్పు కానీ కావాలంటే వేసుకోవచ్చండి. నేనైతే అవేమీ వేయకుండానే నేను పచ్చడి తాలింపు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను పచ్చి వెల్లుల్లిపాయలు ఆల్రెడీ టమాటో గుజ్జులో వేసుకుని మిక్స్ చేసుకున్నాను. ఆ ఫ్లేవర్ సరిపోతుందండి. మనకి కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవి అవసరం లేదనమాట. మనకు ఒక పది నిమిషాలు టమాటో గుజ్జుని బాగా ఈ ఆయిల్లో ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడి ఉంది కదండి, అది కూడా ఇందులో వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ టమాటా పచ్చడిని ఉడికించుకునేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. అడుగును తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ టమాటో గుజ్జంతా కూడా బాగా దగ్గర పడాలండి. మనకి ఒక మూడు నుంచి ఆరు నెలల వరకు నిల్వ ఉండాలంటే కనుక ఈ ఆయిల్లో టమాటా గుజ్జు బాగా ఉడికితేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, లేకపోతే పాడయ్యే ఛాన్స్ ఉంటుందండి. మీకు ఒక టిప్ చెప్తానండి. టమాటాలు బాగా పుల్లగా ఉన్నా లేకపోతే ఈ టమాటా పచ్చడిలో వేసిన చింతపండు ఎక్కువైనా పుల్లగా ఉంటుందన్నమాట పచ్చడి. అలాంటప్పుడు బెల్లం పొడిని యాడ్ చేసుకుంటే మనకి టమాటా పచ్చడి బ్యాలెన్స్ అయ్యి పుల్లగా లేకుండా ఉంటుందండి. బెల్లం పొడి వేయటం వల్ల టమాటా పచ్చడి ఏమీ పాడవదండి, అలా పెట్టుకున్నా కూడా బాగుంటుంది. టమాటా పచ్చడి బాగా ఉడికి ఇలా దగ్గరికంట రావాలి. మనం గరిటతో తీస్తే కనుక ఇలా జారిపోకుండా ఉండాలండి. అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. చల్లారిన తర్వాత కూడా కొంచెం గట్టి పడుతుందండి టమాటా పచ్చడి. టమాటా పచ్చడి బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే బయట ఉంచుకుంటే కనుక మూడు నెలల వరకు ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే ఆరు నెలల వరకు పాడవకుండా ఉంటుందన్నమాట. చూసారు కదండి, టమాటా పచ్చడిని చాలా సింపుల్గా పెట్టుకున్నాము. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండి పాడవకుండా ఉండాలంటే పచ్చడి ములిగేంత వరకు ఆయిల్ కూడా ఉండాలి. వేడివేడి అన్నంలో ఒక స్పూన్ టమాటా పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నామంటే ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారండి. టమాటా పచ్చడి అంత బాగుంటుందన్నమాట.
ఈ టమాటా పచ్చడి మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.